నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పోలీస్ శాఖలో అవినీతి చర్యలకు పాల్పడుతున్న సిబ్బందిపై జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు సస్పెన్షన్ వేటు వేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇందులో అవినీతి ఆరోపణల కారణంగా ఇద్దరు కానిస్టేబుళ్లు మరియు ఒక హోంగార్డుపై సస్పెన్షన్ వేటు వేశారు. విధి నిర్వహణలో పారదర్శకత మరియు జవాబుదారీతనం చాలా ముఖ్యమన్నారు. ప్రజల నమ్మకాన్ని దెబ్బతీసే ఎలాంటి ప్రవర్తనను సహించమని జిల్లా ఎస్పీ హెచ్చరించారు. ప్రజలకు రక్షణ మరియు వారి ప్రయోజనాలను పరిరక్షణ చేయడం పోలీసుల బాధ్యత అంటూ తీవ్రమైన అవినీతి ఆరోపణలపై దర్యాప్తు జరిపి వెంకటగిరి పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న ఇద్దరు కానిస్టేబుళ్లను D. Ramana PC 165/N3, K. Mastan PC 1887/NE వీరిని విధుల నుండి సస్పెండ్ చేస్తూ జిల్లా ఎస్పీ శ్రీ ఎల్. సుబ్బారాయుడు ఐపీఎస్ ఈ రోజున ఆదేశాలు జారీ చేశారు. వెంకటగిరి పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న ఈ ఇద్దరు కానిస్టేబుళ్లు తమదైన శైలిలో అవినీతికి పాల్పడుతూ స్టేషన్కు వచ్చు ఫిర్యాదుదారులకు న్యాయం చెయ్యకపోగా వారి బాధలను వీరికి అవసరాలుగా మలుచుకొని యథేచ్ఛగా అక్రమాలకు పాల్పడినట్లు, గతంలో కూడా వీరిద్దరిపై అనేక అవినీతి ఆరోపణలు ఉన్నట్లు దర్యాప్తులో తేలిందని జిల్లా ఎస్పీ అన్నారు.